అనంతపురం నగరం టవర్ క్లాక్ సర్కిల్లో నూతనంగా నిర్మించిన ఎన్జిఓ హోమ్ను లాంఛనంగా ప్రారంభించిన అనంతపురం ఎమ్మెల్యే దగ్గపాటి వెంకటేశ్వరరావు అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణంలో నూతన భవన నిర్మాణాన్ని ప్రారంభం చేసుకొని ఇచ్చి ఒక ఒక అసోసియన్ గా ఏర్పాటు ముందు నుంచి కూడా కార్యాలయం నడుపుతూ ఉండేవారు రోడ్డు వైడ్స్ లో ఈ బిల్డింగ్ వెళ్లిపోవడం వల్ల మళ్ళీ త్వరగా మళ్ళీ పూర్తి చేసుకున్న లక్ష్యంతో ఈరోజు ఈ యొక్క మంచి సముదాయానికి ఏర్పాటు చేసుకొని ఏపీ ఎన్జిఓ సంబంధించినటువంటి వారి సమ్ముల సమస్యల గురించి కావచ్చు వాళ్ళ యొక్క యొక్క ఆలోచన కావచ్చు సూచనలు కావచ్చు క్రహాలు కావచ్చు తీసుకోవడానికి ఒక భవనాన్ని నిర్మాణం చేసుకుని ఈరోజు ప్రారంభోత్సవం ఈ ప్రారంభోత్సవం మా యొక్క స్థానిక శాసనసభలు సోదరులు గంగపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు అదేవిధంగా ఏపీ ఎన్జిఓ శాసన సుబ్బారెడ్డి గారు విద్యా సుబ్బారెడ్డి గారు విద్యాసాగర్ గారు అదేవిధంగా అనంతపురం జిల్లా చంద్రశేఖర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమంలో నేను కూడా పాల్పంచుకోవడం ఒక విషయాన్ని భావిస్తూ ఎందుకంటే ఈరోజు ఏపీ ఎన్జిఓలు అనేవారు ఈరోజు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉండేవారు ఎందుకంటే ప్రజల యొక్క సమస్యలు ఏదైతే ప్రభుత్వం దృష్టికి వస్తాయో వాటిని అమలుపరిచేటువంటివి వారిని ఆచరణలో పెట్టేటువంటి ఒక ఆలోచన విధానాన్ని తీసుకొచ్చి వారి ద్వారా ఈ సమాజానికి మంచి జరుగుతుంది కాబట్టి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ వారి కూడా ఈ నూతన భవన నిర్మాణం సందర్భంగా ప్రారంభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు అనిత్యం కూడా ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో వారిని త్వరగా పరిష్కారం చేసి మీరు కూడా మన ఆంధ్రప్రదేశ్ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఆ ఎంతో ముందుకు వెళ్తా ఉంది అభివృద్ధి సంఖ్య కూడా మరుగుతుంది కాబట్టి వీటిలో ప్రధానమైనటువంటి భూమిక వహించేటువంటి పాత్ర ఎన్జీ వస్తుంది కాబట్టి మీ అందరి సహకారం మరోలేదు గత ఎన్నికలలో మీరందరూ కూడా అభివృద్ధి సహాయ సహకారం ఈ ఈరోజు తెలుగుదేశం పార్టీ దిగ్విజయంగా ఈరోజు అన్ని చోట్ల విజయ్ దగ్గర మోగించి నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ శ్రీకారం చుట్టే దాంట్లో ప్రధాన పాత్ర ఉన్న ఎన్జిఓలు గుర్తు చేసుకుంటూ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి అభినందన తెలియజేస్తున్నారు ఉమ్మడి జిల్లా కార్యక్రమ కార్యాలయం ఇక్కడ ప్రారంభించడం జరిగింది సోదరుడు ఎంపీ అంబిక లక్ష్మీనారాయణ గారు అలాగే ఏపీఎన్జిఓ స్టేట్ ప్రెసిడెంట్ శివారెడ్డి గారు అలాగే విద్యాసాగర్ గారు ఇక్కడ రావడం జరిగింది ముఖ్యంగా గతంలో ఈ రోడ్డు వైనింగ్లో భాగంగా ఈ ఆఫీసు తీసేయడం జరిగింది దానిలో భాగంగా వీళ్ళు ఏపీ ఎన్జిఓ వాళ్ళు కొత్త ఆఫీసు నిర్మించడం నిర్మాణం చేయడం జరిగింది ముఖ్యంగా ఆ ఆఫీసుని నేను ప్రారంభించడం గారు జన్మ జన్మస్ఫృతంగా భావిస్తున్నాం ఎందుకంటే సోదరుడు చెప్పిన చెప్పినట్లు ఏపీ ఎన్జిఓలు అనేది ప్రభుత్వానికి ప్రజలకి వరదలుగా ఉంటారు ముఖ్యంగా గతంలో ఉన్న ఎలక్షన్స్లో ఏపీ ఎన్జిఓ మొత్తం తెలుగుదేశానికి దాంట్లో ఇంత మెజార్టీ మేము దక్కించుకోవడం జరిగింది ముఖ్యంగా అర్బన్ నియోజకవర్గంలో సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారు అయితే అలాగే మనోహర్ రెడ్డి గారు అలాగే ఓపన్ గౌడ్ గారు వీళ్ళంతా దగ్గరుండి ముందుకు నడిపించి ఇంత అత్యధిక మెజార్టీతో రన్ని గారు అయితే ఎంపీ గారి నేనైతే అత్యధిక మెజార్టీతో ఇక్కడ గెలిపించడం జరిగింది దానిలో మాకు కృతజ్ఞత చెప్పడానికి ఎప్పుడు టైం రాలేదు ఈరోజు అవకాశం వచ్చిన దానికి ప్రత్యేకంగా ఏపీఎన్జిఓ వాళ్ళకి ధన్యవాదాలు